జగన్కి రివర్స్ అస్త్రమే గ్రామీణ అంశంలో పవన్ కళ్యాణ్ ఎంచుకున్నది. సుదీర్ఘకాలంగా ఒక మొనాటమీగా తయారైపోయి కరప్షన్కి అలవాటు పడ్డటువంటి ప్రభుత్వ యంత్రాంగాన్ని మనం ఇప్పుడు వెంటనే మార్చలేం, అలాగని వాళ్ళ చేత పని చేయించలేం. కాబట్టి వాళ్ళ చేతిలో ఉన్న పవర్స్ని డే ఏదైతే కొత్త వ్యవస్థ ఏర్పాటు చేసి డిస్ట్రిబ్యూట్ చేసి వాళ్ళ చేత అమలు చేద్దాం అనుకున్నది జగన్ అనుసరించిన వ్యూహం. అదే సచివాలయ వాలంటీర్ వ్యవస్థ. మున్సిపాలిటీలు, పంచాయతీలు, కార్పొరేషన్లు, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులు, రెవెన్యూ ఇలాంటి శాఖలన్నీ చేసే పనుల సేవలు ఇంక్లూడింగ్ రిజిస్ట్రేషన్ల శాఖతో సహా అవన్నీ సచివాలయాలకు అప్పచెప్పి సచివాలయాల ద్వారా వాలంటీర్ల ద్వారా ఇంటికి ఆ సేవలు అందించే పనిని చేసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అయితే ఆ సేవలని తద్వారా జగన్ పరిపాలన ఇంటింటికి వెళ్ళిన వేళ దాన్ని ఆ ప్రజలకి దూరం చేయడంలో వాలంటీర్ల మీద మొదట